సిరికొండ మండలం గడుకో గ్రామంలో ఏయూకేఎంఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామకృష్ణ మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడుతూ వ్యవసాయ కార్మికులకు ఆత్మీయ భరోసా అమలు కోసం వ్యాప్త ఆందోళన చేపడుతున్నట్లు వ్యవసాయ కార్మికులకు ఆత్మీయ భరోసా ఇవ్వడంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు ఈ సమావేశంలో నూతనంగా ఎన్నికైన జిల్లా అధ్యక్షులు కిషన్ ప్రధాన కార్యదర్శి రమేష్ ఉపాధ్యక్షులు కిషోర్ కోశాధికారి కిషోర్ జిల్లా నాయకులు రామ్జీ తదితరులు పాల్గొన్నారు పేర్లు ప్రకటించారు కానీ ఈయనకి కూడా వ్యవసాయ ఆగిపోయినటువంటి ఆదుకోవటానికి వాళ్ళ చేతులు రావడం లేదు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఇప్పటికీ పదహారు నెలలుగా ఎగ్గొట్టేటటువంటి స్థితి కూడా ఉన్నది రేపో మాపో ఇంకా అనేక వాగ్దానాలు చేసినటువంటి వాటిని అమలు చేయాలని పోరాడేటటువంటి స్థితిలో ప్రజలందరూ ఉన్నారు కానీ ఇచ్చినటువంటి ఆత్మీయ భరోసా ఇంద్రామ్మ ఆత్మీయ భరోసా ఏదైతే అది వెంటనే అమలు చేయాలా ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి వ్యవసాయ కూలీలకు గ్రామాలలో పని లేనటువంటి ఉన్నది వాళ్ళ ఊర్లలో ఉండే ఉండేటటువంటి పరిస్థితి లేనటువంటి స్థితి కూడా ఉన్నది ఈ అన్నిటి రీత్యా నువ్వు ప్రకటించినటువంటి ఆత్మీయ భరోసాని వెంటనే ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి ప్రప్రథమంగా అమలు చేస్తానని చెప్పి మాట ఇచ్చినావు ఈ రాష్ట్రంలో అరవై లక్షల మందికి పైగా వ్యవసాయ కార్మికులు ఉన్నారు వాళ్ళందరికీ వ్యవసాయ కూలీలందరికీ కూడా ఆత్మీయ భరోసాని సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల ఇచ్చేదాన్ని వెంటనే అమలు చేయాలని లేకపోతే మేలో పెద్ద ఎత్తున వ్యవసాయ కూలీలందరం కలిసి పెద్ద ఎత్తున తహసీల్దార్ని అట్లాగే జిల్లా కలెక్టర్ ఎమ్మెల్యే ముట్టడించేటువంటి కార్యక్రమాన్ని ఏఐపీ కార్యక్రమాన్ని సందర్భంగా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం